So Chhaava movie వల్ల అసలు మంచి ఏం జరిగిందంటే ఫస్ట్ ఫైనాన్షియల్గా చూసుకుంటే మాత్రం మూవీ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్లో సూపర్ డూపర్ హిట్ అయింది. బాలీవుడ్కి ఎప్పటి నుంచో చూస్తున్న ఒక హిట్ మూవీ ట్యాగ్ అయితే వాళ్ళకి వచ్చినప్పుడు ఒక మంచి మూవీ బాలీవుడ్ నుంచి కూడా హిట్ మూవీ వచ్చిందని. కమింగ్ టు మిగతా విషయాల్లో చూసుకుంటే Chhaava మూవీ వల్ల పాతయి ఛత్రపతి శివాజీ మహారాజుకు సంబంధించిన మూవీస్ కానీ సిరీస్ కానీ ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించిన హిస్టరీ గురించి ఏవైతే ఇన్ఫర్మేషన్ ఉన్నాయో అవి ఇట్లా సర్చ్ కానీ వీడియో రికమెండేషన్స్ కానీ స్పైక్ అయినాయి. అండ్ ఆల్సో దాని తర్వాత మన తానాజీ ఉన్నారు కదా, తానాజీ మూవీ ఉంది కదా, ఆ తానాజీ మూవీకి సంబంధించిన వీడియోస్ కూడా బాగా హైప్ అయినాయి. అండ్ ఆల్సో హిందూ స్వరాజ్ ఏంది, హిందుత్వం గురించి ఎట్లా పోట్లాడి అనే దాని మీద కూడా కాన్సెప్ట్ మీద కూడా సర్చెస్ ఏవైతే బాగా స్పైక్ అయినాయి అనుకోవచ్చు. దాని తర్వాత ప్లస్ ఇంకొక మంచి విషయం ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారి పుట్టినరోజుకి రెండు మూడు రోజుల ముందు రిలీజ్ కావడం వల్ల కూడా మంచి ఇంపాక్ట్ కూడా వచ్చిందనమాట. అందరికీ తెలుస్తుంది అప్పట్లో ఎట్లా ఇన్వైట్ చేసారు, ఎట్లా మన వాళ్ళు స్ట్రగుల్ చేసారు, వాళ్ళ జీవితాలు పోయినా సరే కూడా కొన్ని కన్వర్జేషన్ కాలేరు, దేశం కోసం ఎలా పోరాడారు అనే దాని మీద కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు అనుకోవచ్చు భయ్. అంటే నిద్రపోతున్నాన్ని గట్టిగా దెబ్బ కొట్టి లేపినట్టు Chhaava మూవీ అయితే అందరికీ నిద్ర కొట్టి లేపింది. ఆబ్వియస్గా భయ్ మూవీ గురించి మాట్లాడుకుంటే మాత్రం భయ్ కొన్ని నాకు కూడా నచ్చలేవు కొన్ని సీన్స్, కానీ ఓవరాల్గా చూసుకుంటే ఒక మంచి మెసేజ్తో పాటు పండుకున్నోని నిద్ర లేపినట్టు కనీసం ఆ నిద్ర లేచిన కాడికైతే నాకైతే మంచిగా అనిపించింది. సో Chhaava మూవీ ఎందుకు చూడాలని అంటే భయ్ అట్లీస్ట్ ఆ హండ్రెడ్ పర్సెంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ అయినా నీ హిస్టరీని ఒక మూవీ లాగానే చూడడానికైనా కనీసం థియేటర్లకు పోండ్రా అనేసి అది ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నా. మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్ అనమాట భయ్, థియేటర్లో చూడ చూడదగ్గ మూవీయే. అండ్ మన హిస్టరీ గురించి కూడా మనం తెలుసుకోవాలా భయ్. సో పిల్లలకు కూడా అందరు కూడా చెప్పండి, చూపించండి అని ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. సో మీరేమనుకుంటారు మూవీ మీద, మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేయండి భయ్. సో నాకైతే ఇది అనిపించింది Chhaava సినిమా వల్ల ఇది చాలా మంచి విషయం అనిపించింది. సో నేను నార్మల్గా చెక్ చేస్తున్నప్పుడు కూడా మన హిస్టోరియన్కి సంబంధించింది, దాని తర్వాత మర్చిపోయిన ఈ పాయింట్ అయితే కంపల్సరీ యాడ్ చేయాల్సింది ఏంటంటే మన పేష్వాస్ గురించి, అమడ బాజీరావు ఉండు కదా అతని గురించి కూడా, వేరే వేరే హిస్టోరియన్స్ గురించి కూడా మన వాళ్ళు మెల్లమెల్లగా వెతకడం, సర్చ్ చేయడం స్పైక్ అయింది అనుకోవచ్చు. రికమెండేషన్స్ కూడా ఎక్కువ కూడా వస్తుంది. అండ్ ఆల్సో వాళ్ళ హిస్టరీ గురించి కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తారు అన్నమాట. సో ఇవి పాతవి ఉన్నాయి కదా, పాత one year two year three years బ్యాక్వి and also four years six years బ్యాక్వి Chhatrapati Shivaji మహారాజు గారి గురించి కానీ లేకపోతే పేష్వాస్ గారి గురించి కానీ వేరే హిస్టారియన్స్ గురించి కానీ పానిపత్తు యుద్ధాల గురించి అవన్నిటి గురించి ఇప్పుడు రికమెండేషన్స్ అయితే ఆ వీటి గురించి చూస్తున్నామండి జనాలు. సో ఈ మూవీ నా ఒపీనియన్లో ఇప్పటికి చెప్తున్నా కదా, నిద్ర లేపినాయి జనాలని. సో దానికోసం అన్నా సరే అట్లీస్ట్ ఫీల్ కోసం అన్నా సరే కూడా కంపల్సరీ థియేటర్కి వెళ్ళి వాచ్ చేయండి అనేసి అయితే అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం. అంతే ఈ వీడియోకి.